హలో అండి, అందరికీ నమస్కారం. ఈ నెల అక్టోబర్ 23వ తేదీన గురువారం నాడు భగిని హస్త భోజనం వచ్చింది. కార్తీక మాసం 2వ రోజున కార్తీక శుద్ధ విదియ నాడు భగిని హస్త భోజనం జరుపుకోవాలని. భగిని హస్త భోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన భోజనాన్ని పెట్టాలి. దీన్నే భగిని హస్త భోజనం అని అంటారు. భగిని అంటే సోదరి, సోదరి చేతుల మీదుగా భోజనం వడ్డిస్తే దాన్ని భగిని హస్త భోజనం అని అంటారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసం 2వ రోజున భగిని హస్త భోజనం నాడు ఎలాంటి విధి విధానాలు పాటించాలి, అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం యమధర్మరాజు చెల్లి పేరు యమునాదేవి. యమునాదేవికి వివాహమైన తర్వాత తన అన్నయ్యను తన ఇంటికి రమ్మని ఎన్నోసార్లు పిలిచింది. కానీ రాజు వెళ్ళలేకపోయాడు. చివరికి ఈ కార్తీక మాసంలో విధియ రోజున యమధర్మరాజు యమునాదేవి ఇంటికి వెళ్తాడు. తన అన్నయ్య ఇంటికి వచ్చాడని యమునాదేవి సంతోషించి యమధర్మరాజుకు ఇష్టమైన భోజనాన్ని వడ్డిపెట్టింది. యమునాదేవి వడ్డించిన భోజనాన్ని యమధర్మరాజు సంతోషంగా తిని ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు యమునాదేవి ఈ విధంగా యమధర్మరాజును కోరుకుంటుంది. కార్తీక మాసంలో వచ్చే 2వ రోజు అంటే కార్తీక శుద్ధ విధియ నాడు భూలోకంలో ఉన్న అన్నదమ్ములందరూ తమ అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా భోజనం చేయాలని, అలా భోజనం చేసిన అన్నదమ్ములకు అలాగే భోజనం వడ్డించిన అక్క చెల్లెలకు ఆయురారోగ్యాలు సిరి సంపదలు ప్రసాదించమని యమునాదేవి వరము అడిగింది. అప్పుడు యమధర్మరాజు సంతోషించి తదాస్తు అని వరం ఇచ్చి ఎవరైతే ఈ భగిని హస్త భోజనాన్ని జరుపుకుంటారో అలాంటి వారికి అపవృత్తి దోషాలు లేకుండా ఉంటాయని, భోజనం వండిన అక్క చెల్లెళ్ళు ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగా ఉంటుందని వరాలు ఇచ్చాడు. ఇక అప్పటి నుండి కార్తీక మాసం 2వ రోజు ఈ భగిని హస్త భోజనం జరుపుకోవాలని ఒక ఆచారం ఏర్పడింది. కాబట్టి ఇంతటి పవిత్రమైన భగిని హస్త భోజనం నాడు అంటే అక్టోబర్ 23వ తేదీ ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ప్రేమగా ఇంటికి ఆహ్వానించండి. సొంత అన్నదమ్ములు లేనివారు మీరు ఎవరైతే సోదరులుగా భావిస్తారో అలాంటి వారిని ఆహ్వానించి భోజనం పెట్టవచ్చు. మధ్యాహ్నం సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ భోజనానికి ఆహ్వానించండి. ఇంటికి వచ్చే అన్నదమ్ములు తమ సోదరికి ఏదైనా బహుమతి తీసుకురావాలి. ఇక ఆడపిల్లలందరూ స్నానం చేసి మీ సోదరులకు ఇష్టమైన భోజనాన్ని వడ్డీ సిద్ధం చేసుకోండి. బయట నుండి ఆహారం తీసుకురాకూడదు. స్వయంగా అక్క చెల్లెలు వడ్డిన భోజనాన్నే అన్నదమ్ములకు వడ్డించాలి. అయితే భోజనం వడ్డించే ముందు మీ అన్నదమ్ములు ఇంటికి రాగానే ముందుగా వారికి కుంకుమ బొట్లు పెట్టి హారతి ఇచ్చి ఏదైనా మిఠాయి తినిపించి అక్క చెల్లెలు తమ సోదరులను ఆహ్వానించాలి. అలాగే అన్నదమ్ములు ప్రతి ఒక్కరూ తమ సోదరికి బహుమతిగా పసుపు కుంకుమ గాజులు అలాగే చీరను తీసుకెళ్లి బహుమతిగా ఇస్తే మీ సోదరి మాంగళ్య బలం పెరుగుతుంది. తను ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగానే జీవిస్తుంది. ఇది సాక్షాత్తు యమధర్మరాజు ఇచ్చిన ఒక అద్భుతమైన వరం. ఈ విధంగా హారతి ఇచ్చి మీ అన్నదమ్ములకు ఇష్టమైన ఆహారాన్ని స్వయంగా మీ చేతుల మీద వడ్డించండి. అరటి ఆకుపైన లేదా ఒక విస్తారాకును వేసి ముందుగా ఏదైనా తీపి పదార్థం వడ్డించి తర్వాత 2 రకాల కూరలు, పప్పు అలాగే పచ్చడి వేసి తర్వాత అన్నం వడ్డించండి. పెరుగు కూడా తప్పనిసరిగా ఉండాలి. కంచం కుడివైపున మంచినీళ్ళు పెట్టండి. ఈ విధంగా భోజనం వడ్డించాలి. అన్నదమ్ములు భోజనం తిన్న తర్వాత విస్తారాకును మడవకూడదు. ఎంగిలి విస్తారాకును అక్క చెల్లెళ్ళు మాత్రమే తీయాలి. ఎందుకంటే ఎంగిలి విస్తారాకు తీస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని, అన్నదాతకు కూడా అంత పుణ్యం రాదని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే మీ అన్నదమ్ములు భోజనం తినే ముందు తప్పనిసరిగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. అలాగే తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ కూర్చొని భోజనం చేయాలి. భోజనం చేసేవారు మధ్యలో లేవకూడదు. సొట్టలు ఉన్న కంచంలో భోజనం వడ్డించకూడదు. అయితే భోజనం చేసే అన్నదమ్ములు పొరపాటున కూడా నిలబడి భోజనం చేయకూడదు. అలాగే అన్నం తినేటప్పుడు వంట బాగలేదని, ఉప్పు కారాలు తక్కువ అయ్యాయని అనకూడదు. మరీ ముఖ్యంగా ఒడిలో కంచం పెట్టుకొని భోజనం చేయకూడదు. అలాగే మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. నేలపైన ఒక చాప వేసి ఆ చాపపై కూర్చొని భోజనం చేయాలి. ఈ విధంగా భగిని హస్త భోజనం నాడు పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ సోదరులకు ప్రేమగా భోజనం పెట్టండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుంది. ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇక ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయాలి. అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కార్తీక మాసంలో వచ్చే కొన్ని ముఖ్యమైన రోజుల్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. తద్వారా ఈ కార్తీక మాసం అంతా పూజలు చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ప్రతి కార్తీక సోమవారం శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి శివాలయంలో దీపాలు వెలిగించండి.
అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక ఏకాదశి, ద్వాదశి మరియు కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఈ 3 రోజులు చాలా పవిత్రమైనవి. నవంబర్ 1వ తేదీ కార్తీక ఏకాదశి వచ్చింది. ఈ కార్తీక ఏకాదశి నాడు యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కొంటాడు. కాబట్టి నవంబర్ 1వ తేదీ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించాలి. ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళండి. అలాగే నవంబర్ 2వ తేదీ క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. తులసి కోటను లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కను విష్ణుమూర్తిగా భావించి వివాహం చేస్తారు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కోటలో ఉసిరి కొమ్మ పెట్టి తులసి కోటలో నెయ్యి దీపాలు వెలిగించి పూజ చేసుకోండి. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అని అంటారు. నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ నది స్నానాలు చేసి 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా ఈ సంవత్సరం అంతా దీపారాధన చేసినంత ఫలితం దక్కుతుంది. ఈ విధంగా కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన రోజుల్లో తప్పనిసరిగా పూజ చేసుకోండి. అలాగే మన పురాణాల ప్రకారం ఈ కార్తీక మాసం నెల రోజులు నది స్నానాలు చేయాలంట. కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో ప్రతిరోజు నది స్నానాలు చేయడం కుదరదు. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు నీటిలో కొంచెం పసుపు వేసుకొని పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇక ఈ నెలలో చేసే ఉపవాసాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి కార్తీక సోమవారం స్త్రీలు తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు ఆడవారు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుందట. అక్టోబర్ 30వ తేదీన కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ శివుణ్ణి పూజించి ఉదయమంతా ఉపవాసం ఉండి శివాలయంలో దీపాలు వెలిగించండి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఈ నెలలో చేసే వనభోజనాలకు కూడా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ కుటుంబం అంతా కలిసి వనభోజనాలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా బ్రాహ్మణులకు దీపదానం చేయాలి. అన్నదానం చేస్తే ఎంత పుణ్యం దక్కుతుందో అంతే పుణ్య ఫలితం దీపదానం చేస్తే దక్కుతుంది. ఇక కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ 20వ తేదీ పొలిస్వర్గంగా జరుపుకుంటారు. పొలిస్వర్గం వర్గం నాడు నదుల్లో దీపాలు వదలాలి. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో దీపాలు వదిలితే ఈ కార్తీక మాసంలో చేసిన పూజలకు అలాగే ఉపవాసాలకు సంపూర్ణ పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.